ఇక్కడికి వచ్చినటువంటి మీడియా మిత్రులందరికీ నా ధన్యవాదాలు ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం ఏమంటే నకిలీ ప్రభాకర్ నకిలీ డాక్యుమెంట్ల వ్యవహారం గురించి మొన్న జరిగిన మీ ప్రెస్ మీట్లో నకిలీ ప్రభాకర్ నకిలీ డాక్యుమెంట్ల గురించి మాట్లాడారు దాని గురించి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం నా పేరు నా పేరు దంపెట్ల రవి సన్నాబ్ డి సురేంద్ర నేను గతంలో గ్లోబల్ ఆర్టికల్చర్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ నుంచి డాక్యుమెంట్ చూడండి రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరంలో గ్లోబల్ హార్టికల్చర్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ నుంచి నాలుగు వందల ఇరవై తొమ్మిది నాలుగు వందల తొమ్మిది నాలుగు ఇరవై తొమ్మిది రెండో లెటర్ ఈ సర్వే నెంబర్లో ఆ కంపెనీ నుంచి రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలో కొనుగోలు చేయడం జరిగింది ఈ కొనుగోలు చేసిన తర్వాత దీంట్లో వన్ ఆఫ్ ది డైరెక్టర్ వన్ ఆఫ్ ది డైరెక్టర్ ప్రభాకర్ ఈయన ఎలా ఈయన ఈ నకిలీ ప్రభాకర్ ఎలా అంటే నకిలీ డాక్యుమెంట్ క్రియేట్ చేసుకొని నకిలీ డాక్యుమెంట్ సృష్టించుకొని నా కమ్మిన భూమే మరి నా కమ్మిన భూమే నా భూమినే కాజేయాలనేసి నకిలీ డాక్యుమెంట్ ఒకసారి చూడండి మీడియా మిత్రులు ఒక్కసారి చూడండి ఇవి నకిలీ డాక్యుమెంట్లు ఇవి ఏ విధంగా అంటే రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో స్టాంపులు తీసుకొని రెండు వేల పద్దెనిమిదిలో క్రియేట్ చేసుకున్నట్లుగా కొన్ని నా భూమిని ఇందులో నేను కొన్న భూమిని నాలుగు వందల తొమ్మిది నాలుగు వందల ఇరవై తొమ్మిది ఒకటో లెటర్ నాలుగు వందల ఇరవై తొమ్మిది రెండో లెటర్ రెండో లెటర్ ఈ భూమిని కాజాజ నా భూమిని దురుద్దేశంతో కాజేయాలని దురుద్దేశంతోనే కాజేయాలని దురుద్దేశంతో నకిలీ పత్రాలు చూసుకొని ఈ నకిలీ ప్రభాకర్ నకిలీ డాక్యుమెంట్లతో క్రియేట్ చేసుకొని నా భూమిని కాజేయాలని చూస్తున్నాడు దానికి సంబంధించి ఆర్టీఐ ద్వారా ఆర్టీఐ ద్వారా ఆర్టీఐ సమాచారకు చోడదానికి కొరగా ఈ స్టాంపులను రెండు వేల పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది జూలైలో సబ్రిషర్ గారు మంజూరు చేసిందిగా ఇక్కడ ఆర్టీఐ ద్వారా కొరగా మాకు వచ్చింది కానీ ఈయన రెండు వేల పద్దెనిమిదిలో వేసుకున్నట్లుగా ఇక్కడ చూడండి ఇక్కడ రెండు వేల పద్దెనిమిది సంవత్సరంగా రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలో ఏప్రిల్లో రేడ్ చేసుకున్నట్లుగా ఉంది ఈ నకిలీ పత్రాలు తెచ్చుకొని ఈయన దగ్గరికి ఈయనను పోలీసులు కోరగా ఎఫ్ఐఆర్ కేసు అతని మీద ఎఫ్ఐఆర్ కేసు నమోదైంది ఈ ఎఫ్ఐఆర్ గురించి ఎఫ్ఐఆర్ కేసు ఈ ఎఫ్ఐఆర్ గురించి ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు పోలీసు వారు ఈయన గతంలో ఇదే మమ్మల్నే కాకుండా ఈ ప్రభాకర్ అనే వ్యక్తి మమ్మల్నే కాకుండా చూడండి వంద కోట్లకు పెట్టి రైతులందరినీ మోసం చేసి ఈ భూమిని అందరినీ ఇక్కడ వచ్చిన డబ్బులు ఈ మోసం చేసిన డబ్బులందరినీ తీసుకొని వాళ్ళ కుటుంబ సభ్యుల మీద పలు పలు ప్రాంతాల్లో రిజిస్ట్రేషన్ చేశారు ఇంతకుముందు సత్యేష్ బాబు సతయేష్ బాబు సారు ఎస్పి సార్ ఉన్నప్పుడు రైతులందరి దగ్గరికి అతనికి వచ్చి అతని మీద కంప్లైంట్ ఇవ్వడం జరిగింది ఇది చూడండి ఈ ఆర్టీఐ యాక్ట్ ద్వారా ఈ పోలీసు వారిని పోలీస్ ఇబ్బంది వారిని మా కేసు ఇట్లా రెండు వేల ఇరవైలో రిజిస్ట్రేషన్ వాళ్ళపైన ఇట్లా మావి మా భూమిని దౌర్జన్యంతో నకిలీ డబ్బులు తీసుకొని కాజేయాలని చూస్తున్నారని పోలీసు వారిని అడగ్గా ఇట్లా వాళ్ళు పలుమార్లు అడగ్గా వాళ్ళకి వాళ్ళు పలు వాళ్ళని అడగగా వాళ్ళు ఇవ్వనందున మేము ఆర్టీఐ ద్వారా అడిగాము ఆర్టీఐ ద్వారా అడగడం వలన వాళ్ళు ఎటువంటి యాక్షన్ ఎవరికి ఇవ్వలేదు ఇదే గతంలో కాకుండా ఈయన అన్ని మోసాలు కబ్జ మోసాలకు అన్ని పాల్పడి ఇదిగోండి నేను ఇంతకుముందు రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలోనే నా భూమిని కాజేయాలని చూస్తున్నారు నా మీద ఇట్లా దౌర్జన్యం చేసి నా మీద ప్రాణహాని ఉందనేసి మీ మీడియా మిత్రుల ద్వారా వేడుకున్నాను ఇంతవరకు ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు దీనిపైన ఈయన గతంలో ఇదే కాకుండా మన ప్రెస్ మీట్లో మాట్లాడే ఏవి ఎవిడెన్స్ ఎవిడెన్స్ గురించి మన ప్రెస్ మీట్లో మాట్లాడాలి ముఖ్య ఉద్దేశం అంటే మన ప్రెస్ మీట్ ఈ ప్రభాకర్ గారు మన ప్రెస్ మీట్ పెట్టారు ప్రెస్ మీట్ పెట్టినప్పుడు ఎవిడెన్స్ ఏమి లేకుండా మాట్లాడతారు అతను నకిలీ పత్రాలు సృష్టించుకొని నకిలీ డాక్యుమెంట్స్ సృష్టించుకొని అతను ఆడుతున్న నకిలీ డ్రామాలు ఇవ్వండి మా దగ్గర ఎవిడెన్స్ ప్రతి ఒక్క ఎవిడెన్స్ ప్రతి ఒక్క ఎవిడెన్స్ నేను కొన్న డాక్యుమెంట్ ఉన్నది వాళ్ళు ఆటే ద్వారా కోరినర్ ఉన్నది అక్కడి నుంచి వాళ్ళు ఈ ఫేక్ ఫేక్ స్టాంపులు తీసుకొని ఫేక్ నకిలీ నకిలీ డ్రామాలు తీసుకొని నకిలీ అగ్రిమెంట్ ద్వారా మా భూమిని కాజేయాలని ప్లాన్ చేస్తున్నారు వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ కేసు కూడా నమోదైంది ఎటువంటి యాక్షన్ ఇంతవరకు ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు మీ మీడియా మిత్రుల ద్వారా మీ మీడియా మిత్రుల ద్వారా నేను ఒకటే కోరుకున్నది ఈ ఆదినారాయణ గారు అటు నుంచి మా మినిస్టర్ గారికి దీనిలో మా మినిస్టర్ గారు వచ్చి తొమ్మిది నెలలు అవుతుంది అటువంటి అతనికి ఇటువంటి దాంట్లో ఏ సంబంధం లేదు మేము రెండు వేల పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది నుంచి మేము పోరాటం చేస్తున్నాము మా మినిస్టర్కి సంబంధం ఉంది ఒక న్యూస్ పేపర్ పత్రిక ప్రముఖ పత్రికలో వచ్చింది మా ఇట్లా మినిస్టర్కి సంబంధం ఉందంట అనేసి మినిస్టర్కు దీనికి ఎటువంటి సంబంధం లేదు మేము రెండు వేల పంతొమ్మిదిలో మా భూమిని కాజేయాలని చూస్తున్నారు అప్పటి నుంచి పోరాడుతున్నాం దయచేసి మీకు ఒకటే చెప్పేది మీడియా మిత్రుల ద్వారా ఎస్పీ గారికి కానీ జిల్లా జడ్జికి కానీ అటు నుంచి పోలీసు వారికి కానీ పోలీస్ సిబ్బంది కానీ రెవెన్యూ సిబ్బంది కానీ ఏవి న్యాయ న్యాయాలు పరిష్కరించి మాకు న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాము అండ్ ఈ నకిలీ ప్రభాకర్ ఈయన వెన్నుకుంటున్నటువంటి ఈ నకిలీ ప్రభాకర్ ఈ ఫోర్ ట్వంటీ నకిలీ ప్రభాకర్ను ఈయన వెన్నుకున్నటువంటి మాజీ ఇప్పుడు చలామణ్ అవుతున్నటువంటి పల్లె రంగునాథ్ రెడ్డి ఈ బీజేపీ విష్ణువర్ధన్ రెడ్డి వాళ్ళను వాళ్ళ వెనుకడు చూసుకొని మా భూములు కబ్జా చేయాలని ప్రయత్నిస్తున్న ఈ ఫోర్ ట్వంటీ ప్రభాకర్ను మీడియా ద్వారా పోలీసు వారిని రెవెన్యూ వారిని కోరుకుంటున్నది ఒకటి దయచేసి వారిని కఠినంగా శిక్షించాలని కోరుకుంటున్నాము మా భూమిని మాకు ఇవ్వవలసిందిగా కోరుకుంటున్నాం ఇది వన్ అది ఇరవై తొమ్మిది ఎకరాలు ఇరవై తొమ్మిది ఎకరాలు నేను రెండు వేల పంతొమ్మిది రెండు వేల పద్దెనిమిది మే సార్ సార్ అది రెండు వేల పద్దెనిమిది ఏప్రిల్లో ఉంది సార్ ఒక్క నిమిషం మేము కొనండేది మేలో సార్ కొన్ని ఈయన ఏం చేసినట్టే అంటే ఈ స్టాంపులు ఉన్నాయి కదా సార్ ఇప్పుడు ఈ స్టాంపులు యాక్చువల్గా రెండు వేల పంతొమ్మిదిలో సబ్స్టర్ ఆఫీస్ నుంచి ఇష్యూ చేసింది రెండు వేల పంతొమ్మిదిలో సార్ ఇష్యూ చేసింది కానీ ఈయన అంటే ఇది ఆర్టీఐ ద్వారా కోరినాం సార్ ఈం అంటే ఇట్లా వేసుకొని కోర్టు వేసినాం సార్ కోర్టు వేసిన తర్వాత మేము మాకు ఏం దిక్కుదో చేసారో మేము ఈ సబ్మిషన్ దాన్ని కోరినాం సార్ ఆర్టీఐ ద్వారా కోర్తి ఇప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో స్టాంపులు క్లియర్గా ఉంది సార్ రెండు వేల పంతొమ్మిది ఏప్రిల్లో క్రియేట్ చేస్తే ఈయన చేశారంటే రెండు వేల పద్దెనిమిది ఏప్రిల్లో వేస్తున్నట్లు సార్ రెండు వేల పద్దెనిమిది ఏప్రిల్ స్టాంపులేమో రెండు వేల పంతొమ్మిదిలో తీసుకుంటాడు ఈయనేమో అగ్రిమెంట్ వేసుకునేది రెండు వేల పద్దెనిమిదిలో వేస్తున్నాడు సార్ ఈయన ఈ దురుద్దేశంతోనే సార్ భూమికి ఆజేయాలనేసి వీళ్ళు వీళ్ళంతా వెనక నుండి రాజకీయ వీళ్ళంతా రఘునాథ్ రెడ్డి వాటి నుంచి వాళ్ళు ఆడుతున్న నాటకం సార్ అంతా నేను చెప్పారు ఏం లేదు సార్ దీనికి సంబంధించి ఇది ప్రూవ్ అయ్యాను సార్ ప్రూవ్ అయిన తర్వాత నేను ఎఫ్ఐఆర్ పెట్టాను సార్ ఈ ఎఫ్ఐఆర్ పెట్టాను సార్ ఎఫ్ఐఆర్ పెడితే దీన్ని దీన్ని ఎఫ్ఐఆర్ పెట్టాను పెట్టిన తర్వాత ఇది రెండు వేల ఇరవైలో అయింది సార్ దీని నుంచి ఎటువంటి యాక్షన్ తీసుకోవడం లేదు సార్ చెప్తే దానికి తోడు ఎటువంటి పలు మార్లు వాళ్ళు చాలా మాటలు అడిగాను సార్ వాళ్ళు ఎటువంటి యాక్షన్ తీసుకోకుంటే ఎటువంటి యాక్ట్ సార్ ఆర్టీఐ ద్వారా సార్ ఆర్టీఐ ద్వారా అడిగాను సార్ పోలీస్ వారు నా పేరు దంపేట్ల రవి సార్ ఇలా చేస్తారు ఇదేం చూద్దాం దాడికి వాళ్ళ వాళ్ళు దాడి నా మీద దాడి చేశారు సార్ వాళ్ళ మీద కఠినంగా శిక్షించాలని చూడండి సార్ ఈ ఒక బీసీ నాయకుడు ఎదవకూడదనే ఉద్దేశంతో ఈ ఫోర్ ప్రభాకర్ ఈ ఫోర్ ప్రభాకర్ను ప్రభాకర్ ముందర పెట్టుకొని ఈ రఘునాథ్ రెడ్డి బీజేపీ విష్ణువర్ధన్ రెడ్డి ఆడుతున్న రాజకీయ కూట్ర సార్ ఆ రాజకీయ కూట్రలో మా భూమిని లాక్కోవాలని చాలా ప్రయత్నాలు చేస్తున్నారు మేము ఎక్కడ వెళ్ళడం లేదు దయచేసి మాకు న్యాయం చేసిందిగా అధికారులందరికీ కోరుకుంటున్నాను సార్